Velagapudi Umamaheswararao, managing trustee of Lions Cancer and General Hospital, Seethammadhara, Visakhapatnam. అంతకుముందు Andhra యూనివర్సిటీలో ప్రొఫెసర్గాను, రిజిస్ట్రార్గా కూడా కొంతకాలం సేవలు అందించడం జరిగింది. లయనిజంలో 2000, 2001లో లయన్స్ గవర్నర్గా కూడా సేవలు అందించడం జరిగింది. 1995 నుండి ఈ సీతమ్మధారలో ఒక ట్రస్ట్ ఫార్మ్ చేసి ఈ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ అనే దాని మీదుగా మనం ఈ హాస్పిటల్ని మనం అనేక క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరికీ కూడా మనం చికిత్సను అందించడం జరుగుతుంది. బహుశా విశాఖ నగరంలోనే కాదు, ఉత్తరాంధ్రలో కూడా మొట్టమొదటి క్యాన్సర్ విభాగాన్ని స్టార్ట్ చేసినటువంటి ఏదైనా సంస్థ ఉందంటే మన లయన్స్ సంస్థ, అది కూడా మన లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్. బహుశా ఇది ఉత్తరాంధ్రలో వాళ్ళకే కాకుండా మనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని స్టేట్లు, ఒరిస్సాలో కానీ ఛత్తీస్గఢ్ వాటి నుండి కూడా మనకి చాలామంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చి మనకి క్యాన్సర్లో వారి చికిత్సను తీసుకోవడం కూడా జరిగింది. సో ఇప్పటి వరకు దాదాపు 30,000 మందికి ఇప్పటి వరకు కూడా చికిత్సలు అందించడం జరిగింది. సో ఈ మధ్యకాలంలోనే క్యాన్సరే కాకుండా మనం వివిధ వైద్య విభాగాలను కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకనే హాస్పిటల్ పేరు కూడా Lions Cancer and General Hospital కింద దీన్ని మార్చడం కూడా జరిగింది. దీంట్లో క్యాన్సర్ విభాగంతో పాటు general medicine, general surgery, dermatology, ENT, gynaecology, nutrition విభాగాలు కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఫిజియోథెరపీ విభాగం కూడా ఉంది. మా దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి అన్నీ చూడొచ్చు. ఇక్కడ 24/7 ఫార్మసీ కూడా ఉంది. మీరు చూస్తే ఇక్కడ లయన్స్ ఫార్మసీ మీకు ఇక్కడ అందుబాటులో ఉంది. దీంట్లో క్యాన్సర్ మందులే కాదు, జనరల్ మెడిసిన్స్ కూడా మనం అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఇది హాస్పిటల్ యొక్క ఎంట్రన్స్. ఇది దాదాపు 24,000 SFT తోటి ఉన్నటువంటి ఒక బిల్డింగ్. సో దీంట్లో అన్ని విభాగాలు కూడా మనం ఒకటి ఒకటి కూడా మీకు చూపించడం జరుగుతుంది. నాతో పాటు లోపలికి వస్తే మీకు అన్ని విభాగాలు చూపించడం తటస్థిస్తుంది. సో ఇది మనం లోపలికి ఎంటర్ అవటం జరిగింది. సో మొట్టమొదట లోపలికి రాగానే రైట్ సైడ్ మనకి ఫార్మసీ కంప్లీట్గా ఉంది. ఒకసారి ఫార్మసీలో కనుక చూసినట్లయితే మీకు ఇది ఫార్మసీ విభాగం కూడా మొత్తం కంప్లీట్గా ఉంది. సో అంతేకాకుండా మనకి అన్ని వ్యాక్సినేషన్కి సంబంధించినటువంటి అన్ని వ్యాక్సిన్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మందులతో పాటు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కూడా మనం విరివిగా చేస్తున్నాం. సో కోవిడ్ టైంలో అయితే బహుశా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరూ చేయలేని విధంగా మనం దాదాపు 25,000 నుండి 30,000 మందికి మనం అటు కోవిషీల్డ్ కానీ కోవాక్సిన్ కానీ మనం ఇచ్చి దాదాపు 25,000 నుండి 30,000 మందికి ఒక భరోసాని క్రియేట్ చేయడం కూడా మనం తటస్థించింది. సో ఈ మధ్యనే ఒక 700 మందికి మనం పోర్ట్ ట్రస్ట్ వారి యొక్క సహాయ సహకారాలతోటి హెచ్పివి వ్యాక్సిన్, అంటే ఎవరైతే చిన్నారులు ఉన్నారో 9 to 14 years వాళ్ళకి ఇటు సర్వైకల్ క్యాన్సర్ రాకుండానే ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ కూడా మనం టేకప్ చేయడం జరిగింది. సో క్యాన్సర్స్లో వ్యాక్సిన్ ఉందంటే ఒక సర్వైకల్ క్యాన్సర్కే మనకి ప్రివెంటివ్గా ఒక వ్యాక్సినేషన్ ఉంది, అది హెచ్పివి వ్యాక్సినేషన్. తర్వాత మనకి డాక్టర్ యొక్క ఛాంబర్స్ మనకి ఉన్నాయి ఇక్కడ. సో మనకు ఉన్నటువంటి డాక్టర్స్ వీరందరూ కూడా ఇటు క్యాన్సర్ దాంట్లో రేడియేషన్ విభాగానికి మనకి నవ్య గారు వస్తారు. అలాగే మెడికల్ ఆంకాలజీ కూడా డాక్టర్ నవ్య గారు చూస్తారు. అలాగే సర్జికల్ ఆంకాలజీ వచ్చేదానికి మనకి డాక్టర్ శ్రీనివాస్ గారు, డాక్టర్ పాత్ర గారు, డాక్టర్ కిషోర్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క శస్త్రచికిత్స చేయడంలో నిష్ణాతులు మనకి అందుబాటులో ఉన్నారు. సో మెయిన్గా ఇక్కడ డాక్టర్స్ అందరూ కూడా వీటిలో ఉంటారు. సో ఇక్కడ మనకి చూడొచ్చు, డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటారు. డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ మనకు 24/7 అందుబాటులో ఉంటారు. అలాగే గైనకాలజీ డివిజన్ కానీ, ఈఎన్టీ డివిజన్ కానీ, అలాగే డెర్మటాలజీ విభాగం కానీ, శస్త్రచికిత్స విభాగాలు కానీ, న్యూట్రిషన్ విభాగం కానీ, సో అన్ని విధాల అన్ని విభాగాలను కూడా ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది. డాక్టర్ కిరణ్మయ్య గారు, ఈవిడ న్యూట్రిషనిస్టు, దేశంలో చాలా ప్రముఖమైనటువంటి న్యూట్రిషనిస్ట్ ఆవిడే. సో ఆవిడకి చాలా నాలెడ్జ్ ఉంది. న్యూట్రిషన్ విభాగం కూడా మన దగ్గర ఉంది. ఎవరన్నా డయాబెటిక్ పేషెంట్స్ కానీ మిగిలిన వెయిట్ లాస్ కావాలన్నా కూడా డెఫినెట్గా వారందరికీ కూడా మనం మంచి సూచనలు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. రిసెప్షన్లో మనకి ఎప్పుడు కూడా రిసెప్షనిస్టులు ఇద్దరు కూడా అందుబాటులో ఉంటారు. సో ఎవరు లోపలికి వచ్చినా కూడా డెఫినెట్గా రిసెప్షన్లోకి రాగానే వారు వాళ్ళని గైడ్ చేయడం జరుగుతుంది. డబ్బులతో కానీ ఇబ్బందులతో కానీ వస్తే ఇమీడియట్గా ఇది క్యాజువాలిటీ డివిజన్ రాగానే పేషెంట్ని దీంట్లో ఉంచడం జరుగుతుంది. సో దీంట్లో ఉంచిన తర్వాత దీంట్లో ఈసీజీ కానీ మిగిలిన అత్యవసర పరికరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. రాగానే ఆ పేషెంట్కి ఇక్కడ ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. తర్వాత వారిని ఏ విభాగానికి కావాలంటే ఆ విభాగానికి వారిని ఆరోగ్యశ్రీ విభాగం, దీంట్లో మనకి క్యాన్సర్కి సంబంధించినంత వరకు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కూడా మనకు ఉంది. సో ఎవరైనా పూర్ పేషెంట్లు వచ్చి వైట్ కార్డు హోల్డర్స్ కానీ, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మనం వారికి ఉచితంగా క్యాన్సర్ విభాగంలో సేవలు అందించడానికి ఆస్కారం ఉంది.
అలాగే పేషెంట్స్ కూడా ఎప్పుడన్నా ఎక్కువ మందిగా ఉంటే ఇక్కడ కూర్చోటానికి ఇక్కడ అవకాశం ఉంది. సో మన ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా ఇటు డాక్టర్ ఛాంబర్స్తో పాటు మన మేనేజ్మెంట్ రూమ్ కూడా దగ్గరలోనే మనకు అందుబాటులో ఉంది. ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ కళ్యాణ్ ప్రసాద్ గారు ఉంటారు. ఇక్కడ డాక్టర్ పాత్రో గారు, మెడికల్ డైరెక్టర్ గారు, వారికి కూడా మనకి అందుబాటులో ఉంటారు. ఆయన ప్రముఖమైనటువంటి సర్జన్. ఈయనేమో చెస్ట్ హాస్పిటల్లో చేసి డిప్యూటీ డిఎంహెచ్ఓగా రిటైర్ అయిన తర్వాత మన ఆరోగ్యశ్రీ వర్క్స్ అన్ని కూడా డాక్టర్ కళ్యాణ్ ప్రసాద్ గారు చూస్తుంటారు. ఇది మన ట్రస్ట్ బోర్డు, మేనేజ్మెంట్ కమిటీ వారు ఇందులో కూర్చోవడం. ఇది మనకి.